పాకిస్తాన్ను S-400 చావు దెబ్బ కొట్టింది. ఇండియా సరిహద్దుల్లోని 15 ప్రాంతాల్లో మిసైల్ డ్రోన్లతో దాడి చేయాలని పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలను తిప్పికొట్టింది S-400. Missile డ్రోన్లను ధ్వంసం చేయడమే కాకుండా పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ HQ-9 తుక్కు తుక్కు చేసింది. లాహోర్, సియాల్కోట్ వరకు వెళ్లిన భారత డ్రోన్లు చైనా తయారు చేసిన HQ-9 defence సిస్టమ్ని సర్వనాశనం చేశాయి. పాక్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లకు చెక్ పెట్టాయి. లాహోర్తో పాటు 9 పాకిస్తాన్ నగరాల్లో ఇండియన్ ఆర్మీ డ్రోన్లతో అటాక్ చేసింది. ఇజ్రాయిల్ అందించిన హోరోప్ డ్రోన్లు పాకిస్తాన్ నగరాలపై స్వైర విహారం చేశాయి. ఇజ్రాయిల్ డ్రోన్ల దెబ్బకు పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎందుకు పనికి రాకుండా పోయింది. కరాచీ, రావల్పిండి స్టేడియం, చాహార్, గుజ్రన్వాలా, చాక్వాల్, భవాల్పూర్, మియానో, అటోక్ నగరాలపై భారత డ్రోన్లు విరుచుకుపడ్డాయి. ఇండియాలోని అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపుర్తాలా, జలంధర్, అధాంపూర్, బఠిండా, చండీగఢ్తో పాటు నాల్, ఫలోడి, భుజ్ ప్రాంతాల్లో అటాక్ చేసేందుకు పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలను S-400 భగ్నం చేసింది. S-400 Sudarshan Chakra air defence system దెబ్బకి పాక్ మిసైళ్లు ఎందుకు పనికి రాకుండా పోయాయి. 600 కిలోమీటర్ల రేంజ్లో ఫైటర్ జెట్స్, బాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లను నిర్వీర్యం చేసే సామర్థ్యం S-400కుంది. దీని ముందు పాక్ ఉపయోగిస్తున్న చైనాకు చెందిన HQ-9 రక్షణ వ్యవస్థలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. పాకిస్తాన్ నట్టింటికి వెళ్లి కుప్పకూల్చింది భారత్. లాహోర్తో పాటు 9 పాకిస్తాన్ నగరాల్లో అటాక్ చేయడానికి ట్రై చేశారు. హోరోప్ డ్రోన్ల దెబ్బకు పనికి రాకుండా పోయాయి. పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని భారత్ నాశనం చేసింది. మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి,
సుమా, ఏదైతే భారత్లో ఉన్న 12 ప్రాంతాలను లక్ష్యంగా చేసుకొని పాకిస్తాన్ ఈరోజు ఏదైతే క్షిపణుల ప్రయోగం చేసిందో దాన్ని భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అదేవిధంగా సుదర్శన్ చక్రకు సంబంధించిన S-400 కు సంబంధించిన ఈ యొక్క నిర్వీర్యం చేసే సిస్టాన్ని భారత్ సమర్థవంతంగా నిర్వహించగలిగింది. అయితే మొదట ఏదైతే మొన్న ఆపరేషన్ సింధు జరిగిన తర్వాత జరిగిన పరిణామాలతోటి ఒక్కసారిగా పాకిస్తాన్ సాధారణ పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడడం జరిగింది. ఒక సాధారణ పౌరులను చంపేందుకే ఒక మిసైల్స్ దాడిని పాకిస్తాన్ మొదలు పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా పాకిస్తాన్ దాదాపు 12 ప్రాంతాలను కూడా లక్ష్యంగా చేసుకుని ఈ యొక్క వైమానిక దాడులకు పాల్పడేందుకు ప్రయత్నం చేయడం, వాటన్నిటిని కూడా సుదర్శన్ చక్ర సమర్థవంతంగా నిర్వీర్యం చేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ కి సంబంధించిన లాహోర్లో ఉన్న ఈ వైమానిక రక్షణ వ్యవస్థను కూడా భారత్ నిర్వీర్యం చేయడం జరిగింది. Operation Sindoor 2.0 నడుస్తుందని చెప్పుకోవచ్చు. ప్రత్యక్ష యుద్ధానికి భారత్ సిద్ధమైంది. ఇప్పటికే పాకిస్తాన్ గత 14 రోజులుగా కూడా ప్రతినిత్యం కూడా కవ్వింపు చర్యలకు LOC వెంట, అదేవిధంగా అంతర్జాతీయ సరిహద్దు వెంట కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పాకిస్తాన్ కు ధీటైన సమాధానం చెప్తున్న పరిస్థితి ఉంది. అధునాతన టెక్నాలజీ ఉన్న భారత్ను తట్టుకోలేక పాకిస్తాన్ విలవిలలాడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అమెరికా ఆ దేశ పౌరులందరినీ కూడా లాహోర్ విడిచి వెళ్లాల్సిందిగా కూడా అధికారిక ప్రకటన కూడా చేయడం జరిగింది. లాహోర్లో కూడా మన భారత వైమానిక దళాలు పూర్తి స్థాయిలో అక్కడ విధ్వంసం సృష్టిస్తున్నాయని చెప్పొచ్చు. కరాచీలో అదేవిధంగా లాహోరు, ఇతర 9 ప్రాంతాలకు పాకిస్తాన్లో ఉన్న 9 ప్రాంతాలను కూడా భారత్ తమ మెరుపు దాడినైతే చేస్తున్న పరిస్థితి ఉంది. కేవలం ఆర్మీ క్యాంపులనే టార్గెట్ గా చేసుకుని ఈ యొక్క దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికీ కూడా పాకిస్తాన్లోని పౌరులకు ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా కేవలం ఆర్మీకి సంబంధించిన స్థావరాలనే లక్ష్యంగా చేసుకుని భారత్ అయితే విరుచుకుపడుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే చైనా నుంచి తెచ్చుకున్న సిస్టమ్స్ అన్ని కూడా భారత్ నిర్వీర్యం చేయడంలో సఫలమైందని చెప్పుకోవచ్చు. అయితే ఇజ్రాయెల్ నుంచి ఉన్న టెక్నాలజీ ఏదైతే S-400 కి సంబంధించిన టెక్నాలజీ తోటి ప్రస్తుతం పాకిస్తాన్ ని అతలాకుతలం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే సాధారణ పౌరులు
గోపి, అంటే పాకిస్తాన్ ని S-400 సుదర్శన చక్ర చావు దెబ్బ కొట్టిందనే చెప్పాలి. ఈ S-400 ప్రత్యేకతలు ఏంటి? ఎందుకంటే అన్ని డ్రోన్స్ ని కూడా అడ్డుకోగలిగింది. ఏం చెప్తున్నారు మన వాళ్ళు?
రైట్, ఇది దాదాపు 600 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే ప్రతి రాడార్ సిస్టమ్స్ ని కూడా గుర్తించగలదు. వాటిని తనంత తానే స్వయంగా నిర్వీర్యం చేయగలిగే శక్తి ఈ యొక్క S-400 కి ఉంది. అయితే పాకిస్తాన్ ఏదైతే 12 ప్రాంతాలను ఏకకాలంగా లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడాలంటూ కూడా క్షిపణులను ప్రయోగించే నేపథ్యంలో ఈ S-400 తనకు తానుగానే ఆ యొక్క క్షిపణులన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని శకలాలు పంజాబ్ లో కొంత ప్రాంతంలో పడడం జరిగింది. కొన్ని శకలాలు భారత భూభాగంలో పడ్డప్పటికీ అవి పేలకుండా రాడార్ సిస్టమ్స్ అన్నింటినీ కూడా S-400 control చేయగలిగింది. అయితే ఇది కేవలం కంట్రోల్ మాత్రమే చేయడం కాదు, వాటిని నిర్వీర్యం చేసి లక్ష్యాన్ని ఛేదించగలిగా సామర్థ్యం ఉన్న ఈ S-400 కు భారత్ వద్ద ఒక వజ్రాయుధం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్స్ లో S-400 పనితీరు అనేది కూడా ప్రపంచ దేశాలకు ఒకసారి భారత్ సత్తాను చూపించే ప్రయత్నం చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే S-400 కేవలం మిసైల్స్ నిర్వీర్యం చేయడమే కాకుండా పాకిస్తాన్ లో ఉన్న ఏదైతే ఎయిర్ బేస్ క్యాంప్ ఉందో దాన్ని కూడా పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఉదయం పాకిస్తాన్ లో జరిగిన బాంబులకు సంబంధించి అంటే మొదట కూడా కొంత సోషల్ మీడియా వేదికగా పాకిస్తాన్ లో బాంబులు సౌండ్స్ వచ్చాయి. దాదాపు 3 చోట్ల కూడా బాంబులు పడ్డాయంటూ కూడా సోషల్ మీడియాలో వచ్చిన నేపథ్యంలో ఒక్కసారిగా ఇటు భారత్ కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. అయితే వీటన్నిటిని కూడా పాకిస్తాన్ భారత్ పైన లక్ష్యాన్ని చేసి దాదాపు 12 చోట్ల కూడా ఈ యొక్క మిసైల్స్ ను ఒకేసారిగా వదలడంతో ఆ వాటిని నిర్వీర్యం చేయడంతో పాకిస్తాన్ భూభాగంలోనే అవన్నీ పడ్డట్టుగా అయితే కొంత తర్వాత తెలిసిన పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే మొత్తానికి భారత్ దాడి అయితే కొనసాగుతూ ఉంది. ఇంకా కీలక ప్రాంతాలను, ఆర్మీ బేసెస్ క్యాంపులను, ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ప్రస్తుతం భారత్ అయితే పాకిస్తాన్ పైన విరుచుకుపడుతుందనే చెప్పొచ్చు. ఎల్ఓసి వెంట దాదాపు 14 రోజుల నుంచి ఓపికగా ఉన్న భారత్ తన సహనాన్ని కోల్పోయిందనే చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ లో ఉగ్రవాదం లేకుండా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఉగ్రవాది అనేవాడు లేకుండా చేసేదే ప్రధాన లక్ష్యంగా అయితే ప్రస్తుతం భారత్ ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది.
గోపి, అంటే సింధూర్ 2.0 స్టార్ట్ అయిందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఎందుకంటే దీంట్లో ఇందాక కూడా ఆల్ పార్టీ మీటింగ్ లో కూడా ఇదే అంశాన్ని కూడా మాట్లాడడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ లో ఎంతమంది ఉగ్రవాదులు చనిపోయారని విపక్షాలు అడిగిన నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఇంకా ఆపరేషన్ కొనసాగుతూ ఉంది, ఇప్పుడే మృతులకు సంబంధించి కావచ్చు, దానికి సంబంధించిన రక్షణ వ్యవస్థకు సంబంధించిన విషయాలను వెల్లడించలేమనేది కూడా రాజ్నాథ్ సింగ్ చెప్పడం జరిగింది. దాన్నే కిరణ్ రిజిజు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఆపరేషన్ కొనసాగుతూ ఉంది అని చెప్పారు. మొన్న ఏదైతే ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత ప్రెస్ మీట్ లో కూడా ప్రశ్నలకు తావు లేదు, మరొక్కసారి మిమ్మల్ని కలుస్తామంటూ కూడా చెప్పడము, వీటన్నిటి సంకేతాలు కనుక పాకిస్తాన్ చేసే కవ్వింపు చర్యల వెనకాలనే భారత్ ఆచితూచి గత 14 రోజులుగా కూడా వేచి చూస్తున్న నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా భారత్ లో ఉన్న ఏదైతే సైనిక స్థావరాలని లక్ష్యంగా చేసుకుని 12 చోట్ల ఒక్కసారి దాడి చేసే ప్రయత్నం చేయడంతో భారత్ ధీటుగా పాకిస్తాన్ కు సమాధానం చెప్తుంది. అంతేకాకుండా పాకిస్తాన్ లో ఉన్న కీలక ప్రదేశాలను, అదేవిధంగా ఆర్మీ క్యాంపులను లక్ష్యంగా చేసుకుని ప్రస్తుతం అయితే భారత్ కు సంబంధించిన డ్రోన్ వ్యవస్థలు పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నాయి. అదేవిధంగా ఉగ్రవాదుల స్థావరాలను కూడా ప్రస్తుతం లక్ష్యంగా అయితే భారత్ కదలికలైతే జరుగుతున్న నేపథ్యంలో పాకిస్తాన్ ప్రజలు కూడా భయం గుప్పట్లోనే బతుకుతున్నారు. ఎప్పుడు ఏ నిమిషం ఎక్కడి నుంచి దాడి జరుగుతుందన్న భయంలో అయితే ప్రస్తుతం పాకిస్తాన్ ప్రజలు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అక్కడ ఉన్న విదేశాలకు చెందిన యాత్రికులను కూడా దేశం విడిచి వెళ్లిపోవాల్సిందిగా కూడా కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ లోని వైమానిక స్థావరాలన్నింటినీ కూడా మూసివేయడం జరిగింది. మరి దీంతో ప్రస్తుతం పాకిస్తాన్ కొంత ఆందోళనకర పరిస్థితుల్లో ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత, సింధూర్ కంటే ముందు కూడా పాకిస్తాన్ కి అనేక అవకాశాలు ఇవ్వడం జరిగింది. ఉగ్రవాద స్థావరాలకు సంబంధించి కావచ్చు, ఉగ్రవాదులను ఏరివేయడంలో భారత్ కు సహకరించాలనేది కూడా అనేక సార్లు చెప్పినప్పటికీ పాకిస్తాన్ పెడచెవిన పెట్టడంతో భారత్ ప్రత్యక్ష యుద్ధానికైతే దిగిందని చెప్పుకోవచ్చు. భారత్ వద్ద ఉన్న అధునాతన టెక్నాలజీని పాకిస్తాన్ అందుకోలేకపోతుంది. భారత్ పూర్తిగా పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన వైమానిక రక్షణ వ్యవస్థను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసిందంటే భారత్ వద్ద ఎటువంటి టెక్నాలజీ ఉంది అనేది కూడా పాకిస్తాన్ ప్రజలకు కొంత అర్థమవుతుంది. దీంతో ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలనే ఆలోచనలోనే ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే భారత్ కూడా ధీటుగానే ఏదైతే పాకిస్తాన్ వైమానిక స్థావరాలే కాకుండా అక్కడ ఆర్మీ క్యాంపులను కూడా లక్ష్యంగా చేసుకుని దాడులకైతే పాల్పడుతుంది. పాకిస్తాన్ ఒకవేళ తగ్గేసి వచ్చి పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాదులందరినీ భారత్ కు అప్పజెప్తే ఈ యొక్క యుద్ధం అయితే ఆగే పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతం పాకిస్తాన్ ఆ దిశగా లేదు. ఎందుకంటే మొన్న ఆపరేషన్ సింధూర్ లో చనిపోయిన ఉగ్రవాదులకు అధికారిక లాంఛనాలతోటి అంత్యక్రియలు జరపడం అనేది చూసాం మనము. అయితే అటువంటి సిచ్యువేషన్ లో పాకిస్తాన్ లో ఉన్న ఇటు సైనికులు అదేవిధంగా ఉగ్రవాదులు కలిసే అక్కడ జీవనం సాగిస్తున్నారు. ఉగ్రవాదులంతా కూడా పాకిస్తాన్ సైన్యంతోటే ఉన్నారు కాబట్టి పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగ్రవాదుల విషయంలో వెనక్కి తగ్గి భారత్ కు సహకరించే పరిస్థితి లేదు. కాబట్టి ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని అందుకు ఎవరైతే ఆటంకం కలిగిస్తున్నారో వాళ్ళను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నంలోనే ప్రస్తుతం భారత్ పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితమే ప్రధాని అధ్యక్షతన కూడా ఒక కీలక సమావేశం జరిగింది. ఉన్నతాధికారులు అన్ని శాఖలకు సంబంధించిన కార్యదర్శులతోటి ఆయన ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో రానున్న ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇతర అంశాలన్నింటినీ కూడా ఆయన ప్రధానంగా అధికారులతోటి కార్యదర్శులతోటి చర్చించినట్టుగా తెలుస్తుంది.
Okay
ఏ నిమిషమైనా సరే అన్ని శాఖలతోటి సమన్వయంగా ముందుకు వెళ్లాలన్న ఒక సూచన కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది.
okay, thank you Gopi. పేలుళ్లతో దద్దరిల్లింది మనం చూడొచ్చు. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ ని చూస్తున్నాం. పాకిస్తాన్లోని రావల్పిండి స్టేడియంపై అటాక్ కి సంబంధించిన దృశ్యాలు మనం 10TV screen మీద చూడొచ్చు. పాకిస్తాన్ ని S-400 చావు దెబ్బ కొట్టింది. ఇండియా సరిహద్దుల్లోని 15 ప్రాంతాల్లో మిసైల్ డ్రోన్లతో దాడి చేయాలని పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలను తిప్పికొట్టింది S-400. Missile డ్రోన్లను ధ్వంసం చేయడమే కాకుండా పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ HQ-9 తుక్కు తుక్కు చేసింది. లాహోర్, సియాల్కోట్ వరకు వెళ్లిన భారత డ్రోన్లు చైనా తయారు చేసిన HQ-9 defence system ని సర్వనాశనం చేశాయి. పాక్ ప్రయోగించిన క్షిపణులు డ్రోన్లకు చెక్ పెట్టాయి. లాహోర్తో పాటు 9 పాకిస్తాన్ నగరాల్లో ఇండియన్ ఆర్మీ డ్రోన్లతో అటాక్ చేసింది. ఇజ్రాయిల్ అందించిన హోరోప్ డ్రోన్లు పాకిస్తాన్ నగరాలపై స్వైర విహారం చేశాయి. ఇజ్రాయిల్ డ్రోన్ల దెబ్బకు పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎందుకు పనికి రాకుండా పోయింది. కరాచీ, రావల్పిండి స్టేడియం, చోహార్, గుజ్రన్వాలా, చాక్వాల్, భవాల్పూర్, మియానో, అటోక్ నగరాలపై భారత డ్రోన్లు విరుచుకుపడ్డాయి. ఎస్, మనం 10TV screen మీద చూడొచ్చు అటాక్ కి సంబంధించిన విజువల్స్ ని. పేలులతో ఒక్కసారిగా దద్దరిల్లిపోయిన దృశ్యాలు చూడొచ్చు మనం. రావల్పిండిలో ఉన్న దృశ్యాల్ని మనం 10TV screen మీద చూస్తున్నాం. ఆ ప్రాంతమంతా పొగతో నిండిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎక్స్క్లూజివ్ విజువల్స్ ని మనం చూడొచ్చు. రావల్పిండిలో ఉన్న దృశ్యాలు మనం ప్రస్తుతం స్క్రీన్ మీద చూస్తున్నాం ఎక్స్క్లూజివ్ గా.